Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుంటారని కోరుకుంటున్నాము. ఈ రోజైతే మన వీడియోలకి మా అమ్మ అయితే వచ్చేసి ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నారు మీ అందరి కోసం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేం కర్రీ అంటే ఇంకా మినప వడియాలు ఉంటాయి కదా, మినప వడియాలు అండ్ గుడ్డు పులుసు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు తినే వాళ్ళకైతే అసలు ఫ్యాన్ అయిపోతారనమాట. మా అమ్మ వాళ్ళైతే మొన్న ఉగాది జరిగింది కదా, అప్పుడైతే వచ్చారు. ఇంకా మా అమ్మ మా కోసం ఈ మినపొడియాలు, ఇంక మామూలువి షలమిరగాయలు చాలా తెచ్చారనమాట. ఇంకా మినపొడియాలతో ఈ కూర చేస్తారంటే ఇంకా నేనైతే చేయించేసుకుంటున్నాము. ఇక్కడైతే కర్రీ కావాల్సినవన్నీ కోసి పక్కన పెట్టేసుకుంది. దానికోసం అయితే కొత్తిమీర, గుడ్లు, అల్లం వెల్లిపాయ పేస్ట్, టమాటా గుజ్జు, ఉల్లిపాయలు చిన్న చిన్నగా తరుక్కున్నాం. ఇంకా చింతపండు గుజ్జు, పచ్చిమిరపకాయలు, ఇంకంతే మెయిన్ ఇవన్నీ ఉంటే మనకైతే కర్రీ చేసుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది. ఈరోజైతే మా అమ్మ కుకింగ్ ఎలా చేస్తారో చూడండి. మనం ఒకలా చేస్తాం, మా అమ్మ అయితే ఒకలా వేస్తుంది. మా అమ్మ వంట వేరుగా ఉంటుంది, మా వంట వేరుగా ఉంటుంది. మేమేమో ఒకటి తర్వాత ఒకటి వేస్తాం, మా అమ్మ అయితే అన్నీ కలిపేసేస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుంది, వెడల్పాటిది. అది పెట్టుకొని దాంట్లో నూనె అయితే యాడ్ చేసుకున్నాం. అది కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఇంకా ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుందనమాట. నెక్స్ట్ ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మినప వడియాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒకసారి వేయించి పెట్టేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ అయితే ట్రై చేశారు, ట్రై చేస్తే ఎలా ఉండిద్దో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా తరపు నుంచి అయితే ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే ఇక్కడ వడియాలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఈ వడియాలన్నీ వేపేసుకొని ఒక పక్కకైతే తీసి పెట్టేసుకోవాలి. ఇంకా ఈ వడియాలు వేపిన నూనెలోనే నెక్స్ట్ మనం ఒలిచి పెట్టుకున్న గుడ్లన్నీ యాడ్ చేసుకొని శుభ్రంగా గుడ్లను కూడా వేపుకోవాలి. ఇంకా గుడ్లు నూనెలో వేసేటప్పుడు గుడ్లకి ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే గుడ్లు ఒక్కొక్కసారి పేలిపోతాయి. ఇంకా మా అమ్మ అయితే నిదానంగా నూనెలోకి ఒక గుడ్డు వేసేస్తుంది అనమాట. ఇక్కడైతే ఇలాగా గుడ్లన్నీ మంచిగా వేపేసుకోవాలి. ఇక్కడ మేము గుడ్లతో చేస్తున్నాము, కావాలంటే మీరు నార్మల్గా మినపొడియాల పులుసు కూడా పెట్టుకోవచ్చు, అలా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము ఇలా ట్రై చేస్తున్నాం. మేమైతే ఎప్పుడు తినలేదు, ఎప్పుడో మా ఇంట్లో చేసి ఉంటుంది కానీ నాకు అసలు గుర్తులేదు. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకైతే ఈ కర్రీ చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా గుడ్లు వేపించుకొని తీసేసాం కదా, ఆ బాండీలోనే మనం చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా వేపేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవైతే ఇంకా సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటా వేపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీంట్లో ఉడకడానికి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తుంది. పసుపు వేసిన తర్వాత ఇంకా మనం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేను చేస్తే ఇక్కడ సాల్ట్ వేసేదాన్ని కాదు, కళ్ళుప్పు మాత్రమే యాడ్ చేసేదాన్ని. మా అమ్మకైతే సాల్టే అలవాటు, సో సాల్టే వేశారనమాట. దీని ప్లేస్లో కళ్ళుప్పు వేసుకుంటే నాకు బెటర్ అనిపించింది, కానీ మా అమ్మ స్టైల్లో చేస్తుంది కాబట్టి నేను అలాగే చూపిస్తున్నాను అనమాట. ఇంకా పసుపు ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేశారు. అదే నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను అనమాట. కానీ ఇక్కడ మా అమ్మ అంతా కొంచెం వెరైటీగా చేస్తున్నారు. అయినా కూడా కర్రీ చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ నిదానంగా పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో ఇంకా మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసారు. అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎంతసేపు అలా ఫోన్ పట్టుకొని నుంచుంటానని మా అమ్మ అయితే అన్ని గబగబా ఒక తర్వాత ఒకటి వేసేస్తున్నారనమాట. ఏంటమ్మా ఇంకా పచ్చిగా ఉన్నాయిగా, వేగిన తర్వాత వేయొచ్చుగా అంటే ఏం పర్వాలేదు ఇలా కూడా బాగానే ఉంటుంది అంటున్నారు. ఇంకైతే అలా కలుపుకొని మూత పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ తీసిన సామాన్లు అక్కడైతే పెట్టేస్తుంది. కొంచెం ఆయిల్ బయటికి రిలీజ్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్ల కారం వరకు వేసింది. కారం మీ ఇష్టం, పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది, అలాగే నూనె కూడా ఎక్కువే పట్టిద్ది. కారం కొంచెం వేగిన తర్వాత దాంట్లో చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా మేము ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే తీసుకుందాం అనమాట. ఇంకా చింతపండు గుజ్జు వేసేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు బాగా మరగబెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లో మనం వేవి పక్కన పెట్టుకున్నాం ఆ వడియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా వడియాలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేపి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా మొత్తం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా గుడ్లు వడియాలు ఆ పులుసులో బాగా మరిగిపోతే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. నేనైతే అన్నీ 1 by 1 1 by 1 వేస్తాను అనమాట. మా అమ్మ అన్నీ కలిపి పెట్టేసినా కూడా కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. దీంట్లో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుంది. ఇంకా గరం మసాలా యాడ్ చేసి ఒకసారి గుడ్లు విడిపోకుండా నిదానంగా అయితే కలుపుకోవాలి. దాంట్లోనే గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంది. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చాలామంది కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం ఉండదు కదా. ఇక్కడైతే కొత్తిమీర కూడా అసలు కూర ఫైనల్ స్టేజ్కి రాకముందే కొత్తిమీర అయితే యాడ్ చేసింది. మేమైతే కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేస్తామన్నమాట. మా అమ్మ అయితే ఇంకా అది గుడ్లు ఉడికేటప్పుడే వేసేసింది. ఫ్లేవర్ చాలా బాగుంటుందంట అలా వేస్తే. ఎంతైనా మన వంటలు వేరు, వాళ్ళ వంటలు వేరు. మనం ఎంత కష్టపడి చేసినా ఆ టేస్ట్ రాదు, కానీ వాళ్ళు ఎలా చేసినా ఆ టేస్ట్ వస్తుంది. ఎందుకో మరి అమ్మల చేతిలో టేస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు ఎలా చేసినా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. అదే నేను ఇలా చేశాను అనుకోండి, కూర మొత్తం ఇంకా డస్ట్బిన్లో వేసేసుకోవడమే. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టేసుకుంటే ఇంక కర్రీ అయిపోయినట్టే. చూసారా, ఇక్కడైతే నేను వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకొని అలా వడియం తీసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి అందరూ ఇలా మినపొడియాలు, పెసరొడియాలు, గుమ్మడొడియాలు అన్నీ వేసుకుంటారు కదా, దాంతో ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ముద్ద తీసి నోట్లో పెట్టుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. వీడియో నచ్చితే like and share, subscribe. Thanks for watching. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.